Hero Nagarjuna N convention కూల్చివేత తర్వాత ఒక్కసారిగా సంచలనం వచ్చేసింది. మీడియా మొత్తం ఇంకా అవే కథనాలు కొనసాగుతున్నాయి. ఇంకోవైపున కోర్టుల్లో ఆదేశాలు, ఉత్తర్వులు, ఇంకోవైపున హైడ్రా కమిషనర్ రంగనాథ్ క్లారిఫికేషన్స్, అలాగే ఫ్యూచర్ ప్లాన్స్, మూడో వైపున రాజకీయ పార్టీలు మజ్లిస్, బీజేపీ, కాంగ్రెస్, అన్నింటినీ మించి బీఆర్ఎస్, వీళ్ళందరి స్పందనలు, వీటన్నిటితో చాలా నాటకీయమైన వాతావరణం మనకు స్పష్టంగా కనిపిస్తుంది. కానీ నిజంగా జరిగేది ఎంత, జరిగింది ఎంత, జరగబోయేది ఏంటి అనే దాని మీద ఎవరికైనా స్పష్టత ఉందా? భగవద్గీతలో చెప్పిన ప్రకారం హైదరాబాద్ను కాపాడడానికి ఏదైనా చేస్తానన్న పద్ధతిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడారు. ఓకే, ఎవరైనా విధి నిర్వహణ వాళ్ళ వాళ్ళ ఆలోచనల ప్రకారం చేస్తారు. తప్పకుండా ఎన్ కన్వెన్షన్ అనేది నీళ్ళలోకి చొచ్చుకొచ్చింది అన్నది అక్కడికి వెళ్ళిన వాళ్ళందరూ గమనిస్తారు. కాబట్టి దాని మీద చర్య తీసుకోవడానికి కూడా పెద్ద అభ్యంతరాలు ఎవరికి ఉండే అవకాశమేం లేదు. ముందా వెనక, టెక్నికల్లా కాదా, స్టే ఉందా లేదా. ఇప్పుడు స్పష్టంగా రెండు విషయాలు అర్థమవుతున్నాయి. ఒకటి, స్టే లేదు. అంతకుముందు వచ్చినప్పుడు జిహెచ్ఎంసీ చెప్తున్న దానికి అలాగే ఎంక్రోచ్మెంట్స్ ప్రివెన్షన్ కోర్టు చెప్తున్న దానికి మధ్యలో ఒక 3 ఎకరాలకు సంబంధించిన ఇంచుమించుగా తేడా ఉంది. కాబట్టి దీని మీద స్పష్టత కావాలని కోర్టు అడిగింది. కానీ అదే సమయంలో స్టే ఏమి ఇవ్వలేదు. అది ఇంతకుముందు జరిగిన ప్రక్రియ అలా ఉండగా మళ్ళీ ఒకసారి వస్తే వీళ్ళు కింద కోర్టుకు వెళ్ళారు, అది కింద కోర్టులో పెండింగ్లో ఉంది, అంతేకాని స్టే లేదు. అప్పుడు స్టే లేదు, కానీ ఇప్పుడు స్టే ఉంది. ఇప్పుడు కూల్చివేసిన తర్వాత ఆ శిథిలాలు తొలగించడానికి కూడా బహుశా అక్కడ అధికారులు వెళ్ళేటటువంటి అవకాశం ఉండదు. ఎందుకంటే స్టేటస్ కో, యథాతథ స్థితిని కొనసాగించమని హైకోర్టులో జస్టిస్ వినోద్ కుమార్ స్టే ఉత్తర్వులు ఇచ్చారు కాబట్టి. అదే సమయంలో నాగార్జున కూడా లేదా యాజమాన్యం కూడా దాని చుట్టూ మేము కాంపౌండ్ వాళ్ళు ప్రహరీ గోడ కట్టుకుంటాము అంటే దానికి కూడా కోర్టు అనుమతి నిరాకరించింది. కాబట్టి ఇప్పుడు ఆ భూమి ఎవరి అధీనంలో ఉంటుంది, తదుపరి చర్యలు ఎలా ఉంటాయనేది కోర్టు చెప్పాల్సింది. కోర్టు ఎప్పుడు చెప్తుంది? ఆ తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్ళే అవకాశం ఉంటుంది కదా. ఈ ప్రశ్నలన్నీ ఉన్నాయి. కాబట్టి ఇంకా దీని మీద ఇంకా తర్వాత దీన్ని ఇంకా కొనసాగించి రాజకీయంగా తెలుగుదేశము, బీఆర్ఎస్, వైఎస్ఆర్సిపి కోణాలు, లేదా రేవంత్ రెడ్డికి నాగార్జునకు ఎందుకు పడింది, ఎందుకు పడలేదు లాంటి కోణాలు, ఇంకా కొంతమంది ముందుకెళ్ళి ఇతర రకరకాల ఊహాగానాలు చేయటం ఇది ఇంత లేదు. అక్కడ ప్రభుత్వాలు అనేక సార్లు కొన్ని నిర్ణయాలు తీసుకుంటాయి. అందులో ఒకటి రెండు మూడు స్టెప్స్ లేకపోతే సీరియస్ యాక్షన్స్ చేస్తాయి. ఆ తర్వాత కోర్టులు, రాజకీయాలు వస్తాయి. ఇప్పుడు కూడా ఈ విషయంలో భిన్నమైన కోణాలు ఎలా వచ్చాయో కూడా నేను ఇంకో చోట చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి దీంతోనే అంత నాటకీయంగా మారిపోయింది అన్నంత హడావుడి చేయటం కానీ, దీని మీద ఓ కథలు కథలుగా చెప్పుకోవాల్సినంత అవసరం కానీ ఏమీ లేదు. చెరువులను కాపాడి వరద ముంపు నుంచి నగరాన్ని రక్షించటం, అలాగే మరీ బాహాటంగా చేసిన వాటినైనా అరికట్టడం, అది జరిగితే ప్రజలు సంతోషిస్తారు. కానీ దీన్ని పర్సనలైజ్ చేసి ఒక వ్యక్తిగత వ్యవహారంగా మార్చి, లేదా రాజకీయాల వివాదాలుగానే పూర్తిగా మార్చేసి, లేదంటే ఎవరో ఎవరి మీద చాలా సవాల్ చేసి సాధించినట్టు, లేదా ఇంకెవరో దీంట్లో బలైపోయినట్టు ఇలా చూపించాల్సిన చూడాల్సిన అవసరం ఎంత మాత్రం లేదు. అలాగే నాగార్జున నట జీవితాన్నో, లేదా రాజకీయ అభిప్రాయాలను, లేకపోతే వ్యక్తిగత సంబంధాలను దీంట్లో తీసుకురావాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఇది పూర్తిగా ఒక భూమికి సంబంధించిన వ్యవహారం. అసలు ఈ భూ సమస్య మీద ఒక ఆక్రమణలను అరికట్టడమైనా, చెరువులను కాపాడడమైనా ఒక అఖిలపక్ష సమావేశం వేసి అందరికీ పారదర్శకంగా చెప్తే ఈ సమస్యలు చాలా తగ్గుతాయి కదా. దీంట్లో ఇంకో 2-3 కోణాలు ఉన్నాయి, అవి నేను చెప్తాను.